మత్తయి 5. యేసు ప్రజా సమూహాల్ని చూసి ఒక కొండ మీదకి వెళ్లి కూర్చొన్నాడు. ఆ తర్వాత ఆయన శిష్యులు ఆయన దగ్గరకు వెళ్లారు. యేసు ఈ విధంగా ఉపదేశించటం మొదలుపెట్టాడు.
ఆధ్యాత్మికంగా దీనులుగా ఉన్న వాళ్ళదే దేవుని రాజ్యం కనుక వాళ్ళు ధన్యులు. దుఃఖించే వాళ్ళను దేవుడు ఓదారుస్తాడు కనుక వాళ్ళు ధన్యులు. నెమ్మది స్వభావం కలవాళ్ళు భూలోకానికి వారసులవుతారు కనుక వాళ్ళు ధన్యులు. అన్నిటికన్నా నీతి విషయమై ప్రయాసపడే వాళ్లకు ప్రతిఫలం దొరుకుతుంది కనుక వాళ్ళు ధన్యులు. దయగల వాళ్లకు దేవుని దయ దొరుకుతుంది కనుక వాళ్ళు ధన్యులు. శుద్ధ హృదయం కలవాళ్ళు దేవుణ్ణి చూస్తారు కనుక వాళ్ళు ధన్యులు. శాంతి స్థాపకుల్ని దేవుడు తన కుమారులుగా పరిగణిస్తాడు కనుక శాంతి స్థాపకులు ధన్యులు. నీతి కోసం హింసల్ని అనుభవించిన వాళ్ళదే దేవుని రాజ్యం కనుక వాళ్ళు ధన్యులు. నా కారణంగా ప్రజలు మిమ్మల్ని అవమానిస్తే, లేక హింసిస్తే, లేక అన్యాయంగా చెడు మాటలు పలికితే మీకు పరలోకంలో గొప్ప బహుమతి లభిస్తుంది కనుక మీరు ధన్యులు, ఆనందించండి. వాళ్ళు మిమ్మల్ని హింసించినట్లే మీకన్నా ముందున్న ప్రవక్తల్ని కూడా హింసించారు. మీరు ఈ ప్రపంచానికి ఉప్పులాంటి వాళ్ళు. కాని ఉప్పులో ఉన్న ఉప్పుగుణం పోతే మళ్ళీ దాన్ని ఉప్పుగా ఎలా చేయగలం? అది దేనికీ పనికి రాకుండా పోతుంది. అంతేకాక దాన్ని పారవేయవలసి వస్తుంది. ప్రజలు దాన్ని త్రొక్కుతూ నడుస్తారు. మీరు ఈ ప్రపంచానికి వెలుగులాంటి వాళ్ళు. కొండ మీద ఉన్న పట్టణాన్ని మరుగుపరచడం అసంభవం. దీపాన్ని వెలిగించి దాన్ని ఎవ్వరూ గంప క్రింద దాచి ఉంచరు. దానికి మారుగా దాన్ని వెలిగించి ముక్కాలి పీటపై ఉంచుతారు. అప్పుడది ఇంట్లోని వాళ్ళందరికీ వెలుగునిస్తుంది. అదే విధంగా మీ జీవితం వెలుగులా ప్రకాశించాలి. అప్పుడు ఇతరులు మీరు చేస్తున్న మంచి పనులు చూసి పరలోకంలో ఉన్న మీ తండ్రిని స్తుతిస్తారు. నేను ధర్మశాస్త్రాన్ని కాని ప్రవక్తల వచనాలను కాని రద్దు చేయటానికి వచ్చానని అనుకోవద్దు. నేను వాటిని రద్దు చేయటానికి రాలేదు, వాటిని పూర్తి చేయటానికి వచ్చాను. ఇది సత్యం. భూమి ఆకాశం గడిచిపోయే లోపల అన్ని సంగతులు ధర్మశాస్త్రంలోని చిన్న అక్షరం పొల్లుతో సహా నెరవేరుతాయి. ఒక చిన్న ఆజ్ఞనైనా సరే రద్దు చేసిన వాడును, తనలాగే చెయ్యమని బోధించిన వాడును దేవుని రాజ్యంలో తక్కువవాడుగా ఎంచబడతాడు. కాని ఈ ఆజ్ఞల్ని అనుసరిస్తూ వాటిని బోధించినవాడు దేవుని రాజ్యంలో గొప్పవానిగా ఎంచబడతాడు. ఎందుకంటే మీరు శాస్త్రుల కన్నా పరిసయ్యుల కన్నా గొప్ప నీతిమంతులని గుర్తింపబడకపోతే దేవుని రాజ్యంలోకి ప్రవేశింపలేరని నేను చెబుతున్నాను. పూర్వంలో హత్య చేయరాదు, హత్య చేసిన వానికి శిక్ష పడుతుంది అని ప్రజలకు చెప్పడం మీరు విన్నారు. కాని నేను చెప్పేదేమిటంటే, తన సోదరునిపై కోపగించిన ప్రతి వ్యక్తి శిక్షింపబడతాడు. తన సోదరుణ్ణి పనికిమాలినవాడా అన్న ప్రతి వ్యక్తి మహాసభకు సమాధానం చెప్పవలసి ఉంటుంది. తన సోదరుణ్ణి మూర్ఖుడా అన్న ప్రతి వ్యక్తి నరకంలో అగ్నిపాలు కావలసి వస్తుంది. మీరు మీ కానుకను బలిపీఠం దగ్గర ఉంచటానికి ముందు మీ సోదరునికి మీపై ఏ కారణం చేతనైనా కోపం ఉందని జ్ఞాపకం వస్తే మీ కానుకను అక్కడే వదిలి వెళ్ళండి. వెళ్ళి మీ సోదరునితో ముందు రాజీ పడండి. ఆ తర్వాత వచ్చి మీ కానుకను అర్పించండి. మీరు మీ ప్రతివాదితో దారిలో ఉన్నప్పుడే అతనితో మీకున్న సమస్యల్ని త్వరగా పరిష్కరించుకోండి. అలా చేయకపోతే అతడు మిమ్మల్ని న్యాయాధిపతికి అప్పగించవచ్చు. ఆ న్యాయాధిపతి మిమ్మల్ని భటునికి అప్పగించవచ్చు. ఆ భటుడు మిమ్మల్ని కారాగారంలో పడవేయవచ్చు. ఇది సత్యం. మీరు చెల్లించవలసిన చివరి కాసు చెల్లించే వరకూ మీరా కారాగారం నుండి బయటపడరు. వ్యభిచారం చేయరాదు అని చెప్పటం మీరు విన్నారు. కాని నేను చెప్పేదేమిటంటే, పరస్త్రీ వైపు కామంతో చూసినవాడు హృదయంలో ఆమెతో వ్యభిచరించిన వానిగా పరిగణింపబడతాడు. మీరు పాపం చేయటానికి మీ కుడి కన్ను కారణమైతే దాన్ని పీకి పారవేయండి. మీ శరీరమంతా నరకంలో పడటం కన్నా మీ శరీరంలోని ఒక అవయవం పోగొట్టుకోవటం మంచిది. మీరు పాపం చేయటానికి మీ కుడి చెయ్యి కారణమైతే దానిని నరికి పారవేయండి. మీ శరీరమంతా నరకంలో పడటం కన్నా మీ శరీరంలోని ఒక అవయవం పోగొట్టుకోవటం మంచిది. తన భార్యకు విడాకులివ్వదలచిన వ్యక్తి ఆమెకు ఒక విడాకుల పత్రం ఇవ్వాలి అని చెప్పేవాళ్ళు. కాని నేను చెప్పేదేమంటే, భార్య మీద వ్యభిచార కారణం లేకుండా భర్త ఆమెకు విడాకులిస్తే ఆమె వ్యభిచారిణిగా పరిగణింపబడటానికి అతడు కారకుడవుతాడు. అలా విడాకులు పొందిన స్త్రీని వివాహమాడినవాడు వ్యభిచారిగా పరిగణింపబడతాడు.
వ్యభిచార కారణాన మాత్రానే తన భార్యకు విడాకులివ్వాలి గాని వేరే కారణాన కాదు. అంతేకాక మాట తప్పకండి, ప్రభువుతో చేసిన ప్రమాణాల్ని నిలబెట్టుకోండి అని పూర్వం ప్రజలకు చెప్పటం మీరు విన్నారు. కాని నేను చెప్పేదేమిటంటే, దేనిమీదా ప్రమాణం చేయకండి. ఆకాశం దేవుని సింహాసనం కనుక ఆకాశం మీద ప్రమాణం చేయకండి. భూమి దేవుని పాదపీఠం కనుక భూమ్మీద ప్రమాణం చేయకండి. యెరూషలేము మహారాజు నగరం కనుక దానిపై ప్రమాణం చేయకండి. మీ తలపై ఉన్న ఒక్క వెంట్రుకను కూడా తెలుపుగా గాని నలుపుగా గాని మార్చలేరు కనుక మీ తలపై ప్రమాణం చేయకండి. మీరు అవును అని అనాలనుకుంటే అవుననండి, కాదు అని అనాలనుకుంటే కాదనండి. మరే విధమైన ప్రమాణం మీ నుండి వచ్చినా దానికి కారణం ఆ సైతానే. కంటికి కన్ను, పంటికి పన్ను ఊడదీయాలి అని అనటం మీరు విన్నారు. కాని నేను చెప్పేదేమిటంటే, దుష్టుల్ని ఆపటానికి ప్రయత్నించకండి. మిమ్మల్ని ఎవరైనా కుడి చెంప మీద కొడితే మీ రెండవ చెంప కూడా అతనికి చూపండి. ఎవరైనా మీపై వ్యాజ్యెం వేసి మీ చొక్కాను కూడా లాక్కోవాలని చూస్తే మీ కండువా కూడా తీసుకు వెళ్ళనివ్వండి. ఎవరైనా మిమ్మల్ని తమతో మైలు దూరం రమ్మని బలవంతం చేస్తే అతనితో 2 మైళ్ళు వెళ్ళండి. అడిగిన వాళ్లకు ఇవ్వండి. మీ దగ్గర అప్పు పుచ్చుకోవాలని అనుకుని వచ్చిన వాళ్ళతో లేదనకండి. పొరుగింటివాణ్ణి ప్రేమించండి, శత్రువును ద్వేషించండి అని చెప్పటం మీరు విన్నారు. కాని నేను చెప్పేదేమిటంటే, మీ శత్రువుల్ని ప్రేమించండి, మిమ్మల్ని హింసించిన వాళ్ళ కోసం దేవుణ్ణి ప్రార్థించండి. అప్పుడు మీరు పరలోకంలో ఉన్న మీ తండ్రికి బిడ్డలవుతారు. ఎందుకంటే దేవుడు చెడ్డవాళ్ల కోసం మంచివాళ్ల కోసం సూర్యోదయం కలిగిస్తాడు. నీతిమంతుల కోసం అనీతిమంతుల కోసం వర్షాలు కురిపిస్తాడు. మిమ్మల్ని ప్రేమించిన వాళ్ళను మీరు ప్రేమిస్తే మీకేం ప్రతిఫలం కలుగుతుంది? పాపులు కూడా అలా చేయటం లేదా? మీ సోదరులకు మాత్రమే మీరు అభివందనాలు చేస్తే ఇతరులకన్నా మీరు ఏం గొప్ప? యూదులు కానివాళ్ళు కూడా అలా చేస్తారే. పరలోకంలో ఉన్న మీ తండ్రి పరిపూర్ణుడు, మీరునూ ఆయనలా ఉండాలి.